రెండు దేశాల మధ్య యుద్ధం అక్కడికే పరిమితం అయితే నష్టపోయేది ఆ రెండు దేశాలే. అలా కాదని ఇతర దేశాలకు విస్తరిస్తేనే సమస్య అంతా. ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదట్లో ఆ ఆందోళనే వ్యక్తమైంది. ఆ యుద్ధం ఎక్కడ వరల్డ్ వార్గా మారుతుందో అని ప్రపంచం అంతా భయపడింది. ఇప్పుడు ఆ భయమే నిజమవుతున్నట్టు కనిపిస్తుంది. దీనికి కారణం putin అనుసరిస్తున్న డెడ్లీ స్ట్రాటజీలే. ఇప్పటి వరకు అణు హెచ్చరికలు మాత్రమే చేసిన putin తాజాగా అణ్వాయుధాలను యుద్ధ భూమిలో మోహరించారు. అది కూడా ukraine కోసం కాదు, దానికి మద్దతుగా నిలుస్తున్న బ్రిటన్ కోసం. అవును, యూకే లక్ష్యంగా putin Satan two గురిపెట్టారు. ఒక్క బటన్ నొక్కితే గ్రేట్ బ్రిటన్ నామరూపాలు లేకుండా పోతుందని హెచ్చరిస్తున్నారు. అయితే ఉన్నట్టుండి putin యూకేని ఎందుకు టార్గెట్ చేశారు? వార్ జోన్లో అసలేం జరుగుతుంది? Let's watch.
మూడో ప్రపంచ యుద్ధానికి రంగం సిద్ధమైందా? యుద్ధ భూమిలో సాతాన్ టూ ఎంట్రీ సీక్రెట్స్ ఏంటి? ఆ ఒక్క తప్పే గ్రేట్ బ్రిటన్ కు శాపం కాబోతుందా? ఉక్రెయిన్ వార్ జోన్ లో ఊహకందని పరిణామాలు జరుగుతున్నాయి. అమెరికా దూకుడుతో రష్యాను ధ్వంసం చేయాలనే పట్టుదలతో ఉన్న జెలెన్స్కీ ఫస్ట్ టైం యుద్ధం ముగింపు ప్రస్తావన చేశారు. బ్రిటన్ మీడియా స్కై న్యూస్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో కీవ్ ఆధీనంలో ఉన్న భూభాగానికి నాటో భద్రత కల్పిస్తామని హామీ ఇస్తే మిగిలిన భూభాగాన్ని రష్యాకు ఇచ్చేందుకు అంగీకరిస్తామని జెలెన్స్కీ పేర్కొన్నారు. యుద్ధంలోని కీలక దశను ఆపాలనుకుంటే తమ నియంత్రణలో ఉన్న ఉక్రెయిన్ భూభాగానికి నాటో భద్రత కల్పిస్తామని హామీ ఇవ్వాలని, ఆ తర్వాత అంతర్జాతీయ సరిహద్దుల పరిధిలో ఉన్న మొత్తం తమ దేశాన్ని నాటోలో చేర్చుకోవాలని డిమాండ్ చేశారు. అప్పుడే తాము కాల్పుల విరమణకు అంగీకరించే అవకాశం ఉంటుందని, ఆ తర్వాత రష్యా ఆక్రమించుకున్న భూభాగాన్ని దౌత్యపరంగా సాధించుకునే వీలు మాకు లభిస్తుందని జెలెన్స్కీ పేర్కొన్నారు. అయితే ఇది జెలెన్స్కీ వర్షన్ మాత్రమే. putin మాత్రం యుద్ధంపై వెనక్కి తగ్గేలా కనిపించడం లేదు. కొద్ది రోజులుగా న్యూక్లియర్ బాంబులు అమెరికా, బ్రిటన్లపై వేయడానికి సైన్యాన్ని సిద్ధం చేస్తున్నారు putin. తాజాగా ఈ విషయంలో మరో అడుగు ముందుకు వేశారు. తమ న్యూక్లియర్ వార్ హెడ్ సాతాన్ టూను రెడీ చేయాలని సైన్యాన్ని ఆదేశించారు. వ్యూహాత్మకంగా బ్రిటన్పై దాడి చేసేందుకు అనుకూలమైన ప్రాంతానికి తరలించాలని సూచించారు. ఇప్పుడు సైన్యం ఆ పనిలోనే ఉంది. putin తమ దేశంపై దాడికి వచ్చే దేశాల విషయంలో ఏమాత్రం క్షమించేది లేదని పదే పదే చెప్తూ వస్తున్నారు. కీవ్కు బ్రిటన్ పెద్దెత్తున ఆయుధాలు ఇస్తూ ఉండడం, రష్యాపై దాడి చేసేందుకు అనుమతి ఇస్తూ ఉండడంతో putin రగిలిపోతున్నారు. తమపై దాడి చేసేందుకు అనుమతి ఇచ్చే దేశాలు కూడా తమ శత్రువులేనని, వారిపై అణుదాడి చేయడానికి తమ దేశానికి అన్ని హక్కులు ఉన్నాయని ఇటీవలే తీర్మానం చేశారు. అయినా బ్రిటన్, అమెరికా అదే పనిగా కీవ్కు సహకరిస్తున్నాయి. దీంతో putin తన అణుబాంబు సన్నాహాలు ప్రారంభించారు. రష్యా బ్రిటన్ వైపు మోహరిస్తున్న సాతాన్ టూ క్షిపణి అత్యంత ప్రమాదకరమైనది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అణు క్షిపణిగా దీన్ని చెప్తారు. అయితే ఈ క్షిపణికి ఏకకాలంలో డజన్ల కొద్దీ అణు ఆయుధాలను మోసుకెళ్లగల సామర్థ్యముంది. ఈ అణు క్షిపణి బరువు దాదాపు రెండు వందల టన్నులు, పది టన్నుల వరకు పేలోడ్లను మోయగలదు.
ఈ మిసైల్కు పది నుంచి పదిహేను వార్ హెడ్లను అమర్చే వీలుంటుంది. అందుకే ఒకటి కంటే ఎక్కువ లక్ష్యాలను సులువుగా ఛేదిస్తుంది. శత్రువుల రాడర్లు, ఎలక్ట్రానిక్ నిఘా వ్యవస్థలు దీన్ని గుర్తించే లోపే లక్ష్యాన్ని చేరుకుని విధ్వంసాన్ని సృష్టిస్తుంది. సాతాన్ టూ గంటకు పదివేల నుంచి పద్దెనిమిది వేల కిలోమీటర్ల వేగంతో దూసుకుపోతుంది. యూరోప్లోని ఏ ప్రాంతానికైనా ఇది కేవలం మూడు నిమిషాల్లోపే చేరుకోగలదు. ఇక అగ్రరాజ్యం అమెరికా చేరుకోవడానికి ఈ క్షిపణికి పద్నాలుగు నిమిషాలు మాత్రమే పడుతుంది. రష్యా దీన్ని విజయవంతంగా పరీక్షించిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో సైన్యంలో చేర్చింది. ఇక ఈ బాంబు పేలిస్తే యూకే సర్వనాశనం అయిపోతుందని రక్షణ నిపుణులు చెప్తున్నారు. మరోవైపు భూమిపై ఏ లక్ష్యాన్నైనా సరే సాతాన్ టూతో టార్గెట్ చేయవచ్చు. రష్యా నుంచి ప్రయోగిస్తే అమెరికాలోని టెక్సాస్ మొత్తాన్ని తుడిచిపెట్టేయగల సామర్థ్యం ఉంటుందన్నారు. అయితే ఈ ఒక్క మిసైల్కు పదిహేను వార్ హెడ్లు అమర్చే అవకాశం ఉండడంతో ఇది సృష్టించే విధ్వంసం ఊహకందదని రక్షణ నిపుణులు చెప్తున్నారు. నిజానికి నాటో దేశాలు అటు పూర్తిగా ఉక్రెయిన్కు మద్దతుగా ఉండడం లేదు. అప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని ఆయుధాలు ఇచ్చి రష్యాపై దాడి చేయమని చెప్తున్నాయి. నేరుగా ఉక్రెయిన్ తరఫున రంగంలోకి దిగి రష్యాని ఓడిస్తే సమస్య ఉండదు. కానీ ఆయా దేశాలు ఉక్రెయిన్ను ముద్దు పెట్టి రష్యాను మరింత రెచ్చగొడుతున్నాయి. ప్రపంచాన్ని మూడో వరల్డ్ వార్ వైపు తీసుకెళ్తున్నాయి. putin ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో ఎవరూ కల్పించుకోవద్దని మొదట్నుంచే హెచ్చరిస్తున్నారు. అసలు ఉక్రెయిన్ను మొదట్నుంచి రెచ్చగొట్టి రష్యా దాడులు చేసేలా చేసింది కూడా నాటో దేశాలే. తాజాగా ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ సైతం అదే మాట చెప్పారు. రష్యా రక్షణ మంత్రి ఆండ్రీ బెలౌసోతో సమావేశమైన కిమ్ అమెరికా దాని మిత్రదేశాలు ఉక్రెయిన్కు దీర్ఘశ్రేణి క్షిపణులను అందించి రష్యాపై దాడి చేసేందుకు ప్రేరేపించాయని కిమ్ విమర్శించారు. శత్రువులపై రష్యా కూడా ప్రతీకార చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఏది ఏమైనా ఇప్పుడు ప్రపంచంలో ఒక అణుబాంబు పడినా అది మామూలు విధ్వంసం అవ్వదు. అలా జరిగితే అది putin కన్నా నాటో దేశాల తప్పే ఎక్కువ అవుతుంది.